మీరు లోటస్ చూసారా? లోటస్ ఎక్కడ పెరుగుతుందండి? అది బురదలో పెరుగుతుంది, రైట్? బురదలో పెరిగితే దానికి బురద వాసన కానీ బురద రంగు కానీ ఏమీ ఉండదు. ఎంత అద్భుతమైందంటే లోటస్, దేవతలు దేవుళ్ళు కూడా దాని మీద కూర్చోవడానికి ప్రయత్నిస్తారు. దాని మీదే కూర్చుంటేనే మనం పూజ చేస్తాం. కానీ అది బురదలోనే పెరుగుతుంది. స్విమ్మింగ్ పూల్లోనో ఇంట్లో చాలా నీళ్లు నీట్గా ఉంచో అందులో నాటితే చచ్చిపోతుంది. మనిషి కూడా అంతే. మనం జీవితంలో కష్టాలతో ఎదుగుతున్నామా? ఆర్థిక కష్టాలు ఉన్నాయా? ఇంట్లో ఎవరు చదువుకోలేదా? మీకు బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదా? అయితే మీకు ఎదగడానికి అద్భుతమైన అవకాశం. మీరు ఒక లోటస్ లాగా ఎదగచ్చు.